హలో అండి, నేను మీ అందరికీ ముందుగా దేవి నవరాత్రుల శుభాకాంక్షలు అండి. అమ్మవారి దసరా నవరాత్రులు అయితే మొదలైనవి కదా, అందరూ చక్కగా పూజలు అయితే చేసుకుంటున్నారు. అదేవిధంగా నవరాత్రుల్లో ప్రత్యేకంగా అయితే bobbatlu తయారు చేస్తారు కదా, నేను bobbatlu ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా పచ్చనిపప్పును ఒక గంట సేపు పాటు శుభ్రంగా కడిగేసేసి నానపెట్టుకున్నాను. నానపెట్టుకుంటే కనుక పప్పు ఇలాగా చక్కగా నానిపోతుంది, మనకి ఉడికేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూసారు కదా ఎంత చక్కగా నానిపోయిందో. సుమారుగా మనం చేసే ఒక ముందు ఒక గంట రెండు గంటల సేపైనా పర్వాలేదు, పప్పు శుభ్రంగా కడిగేసేసి పచ్చని పప్పుని నానబెట్టుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఒక నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించాలి. స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. కరెక్ట్గా నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించండి. పప్పు ఉడికేలోపు పిండి కలుపుకోవాలి. ముందుగా మైదా పిండి తీసుకుంటున్నా. ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను కదా, సగం కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నా. కొద్దిగా సాల్ట్, పిండిలోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. పసుపు ఎందుకు వేసానంటే bobbatlu కదా, కొద్దిగా కలర్ చేంజ్ అవటానికి పసుపు వేసుకోవాలి. మీకు కనుక పసుపు వేసుకోవటం ఇష్టం లేకపోతే వేసుకోకండి. ఇప్పుడు ఇలా కలిపేసినాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి.
ఈ విధంగా కలిపేసుకున్నాక పిండి ముద్ద మీద ఇలాగ కొంచెం నూనె పోసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. నాలుగు విజిల్లు వచ్చేసినాక పప్పు ఇదిగోండి ఈ విధంగా ఉడకాలి. ఇదిగోండి ఈ విధంగా ఉడికిపోయింది చూసారా, ఇలాగ ఉడకాలన్నమాట. ఇప్పుడు ఒక కప్పు పచ్చని పప్పు తీసుకుంటే అదే కప్పు బెల్లం తీసుకోవాలండి. కరెక్ట్గా సరిపోతుంది స్వీట్ అనేది. కరెక్ట్గా ఒక కప్పు పచ్చని పప్పు తీసుకుంటే ఒక కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. స్వీట్ చక్కగా సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉడికిన పప్పులోనే ఈ బెల్లాన్ని కూడా వేసేసుకోవాలి. బెల్లాన్ని చక్కగా దంచేసుకోండి, తొందరగా అవుతుంది. కుక్కర్ మూత తీసేసి ఇలాగా బెల్లం అంతా కరిగి పప్పు దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించండి. నాలుగు యాలకులు వేస్తున్నాను, దంచుకొని వేసేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట యాలకులు వేస్తే. బెల్లం అంతా కరిగి చక్కగా దగ్గరకు వచ్చేసిందండి పప్పు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవటమే. ఇప్పుడు ఈ పప్పుని చక్కగా పప్పు గుత్తితో రుబ్బేసుకోండి. కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట. మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. మిక్సీ పెట్టాలంటే పప్పు ఆరాలి కదా, అలా కాకుండా చక్కగా ఇలాగా పప్పు గుత్తితో కనుక మీరు రుబ్బుకుంటే మెత్తగా అయిపోతుంది. చూసారుగా, ఈ విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది. పిండి చల్లారింది. ఇప్పుడు ఇప్పుడు ఉండలుగా చుట్టుకోవాలి. పిండి చల్లారింది కదా, ఈ సైజు ఉండలుగా చుట్టుకోండి. అన్నీ ఈ విధంగా చుట్టేసేసుకోండి.
ఇప్పుడు ఉండలు ఈ విధంగా చుట్టేసేసుకున్నాం కదా, ఏదైనా కవర్ ఏదైనా తీసుకోండి. నానబెట్టుకున్న పిండిలో కొద్దిగా ఇంత సైజు ఉండను తీసుకోండి. మళ్ళీ పిండి పిండి మీద మూత పెట్టేసేయండి. ఈ సైజు అయితే సరిపోతుంది. ఒక ఉండను తీసుకొని దీని మీద పెట్టేసేసుకొని మొత్తం మూసేయండి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు చేత్తోనే ఒత్తుకోండి. జాగ్రత్తగా ఒత్తుకోండి. లేదా మీరు చపాతీ కర్రతోనైనా కూడా ఒత్తుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకోండి మీకు కావాల్సిన సైజులో. కాకపోతే ఈ సైజులో అయితేనే bobbatlu బాగుంటుంది. ఇంకా డైరెక్ట్ ఇలా తీసేసుకోండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇంకా అన్నీ ఇదే విధంగా తయారు చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకోవాలండి. నెయ్యి వేడి చేసుకోండి. ముందు నెయ్యి ఒక స్పూన్ నెయ్యి పోసేసి ఇప్పుడు తయారు చేసుకున్న bobbatlu వేసేసుకోవాలి. మంట హైలో కాకుండా మిడిల్లో పెట్టుకొని కాల్చుకోండి. పైన కొద్దిగా నెయ్యి వేసుకోండి పైనే. ఇప్పుడు రెండో పక్కకు తిప్పుకోవాలి. ఈ విధంగా కాలితే సరిపోతే పక్కకు తీసేసుకోవటమే. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం ఇదే విధంగా చేసేసుకోవాలండి. మంట హైలో పెట్టద్దు, మిడిల్లోనే పెట్టుకోండి. చూసారు కదా, bobbatlu అయితే రెడీ అయిపోయిందండి. ఎంత చక్కగా కుదిరినాయో bobbatlu మాత్రం, నేతి bobbatlu చూడండి ఏ విధంగా వచ్చినాయో, చక్కగా కుదిరినాయండి bobbatlu, నేతి bobbatlu. అమ్మవారికి నైవేద్యంగా అయితే దసరా నవరాత్రుల్లో పెట్టుకోవచ్చు. మీరు కూడా నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి bobbatlu మాత్రం. తింటే కనుక వదిలిపెట్టరు. అంత ఈజీగా మనం ఇంట్లోనే చక్కగా ఉన్న వాటితోనే తయారు చేసేసుకొని అమ్మవారికి నైవేద్యంగా అయితే పెట్టవచ్చండి. అదేవిధంగా మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఇంకా మరిన్ని వీడియోస్ పెడుతూనే ఉంటాను. తప్పకుండా లైక్ చేయండి. అలాగే bobbatlu ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.